మనకి జాతక చక్రంలో అసలు ఎలాంటి గ్రహాల వల్ల, ఎలాంటి అధిపతుల వల్ల మనకి విపరీతమైన dhanayogam కలుగుతుంది, విపరీతమైన రాజయోగం కలుగుతుంది, విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మనకి జాతక చక్రంలో అసలు ఎలాంటి గ్రహాల వల్ల, ఎలాంటి అధిపతుల వల్ల మనకి విపరీతమైన dhanayogam కలుగుతుంది, విపరీతమైన రాజయోగం కలుగుతుంది, విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. ముఖ్యంగా మీ జాతక చక్రంలో మీ తృతీయాధిపతి చాలా కీలక పాత్ర పోషిస్తారు ఇందులో. మీ చతుర్థాధిపతి చాలా కీలక పాత్రను పోషిస్తారు ఇందులో. మీ పంచమాధిపతి చాలా కీలక పాత్రను పోషిస్తారు ఇందులో. మీ భాగ్యాధిపతి చాలా కీలక పాత్రను పోషిస్తారు ఇందులో. అది ఎలా అన్నది ఇప్పుడు చూద్దాం. ఎవరి జాతక చక్రంలో అయితే, సూటుగా వెళ్ళిపోదాం, ఎవరి జాతక చక్రంలో అయితే ముఖ్యంగా తృతీయాధిపతి భాగ్యాధిపతులు కలిసి ఉంటారో, తృతీయాధిపతి భాగ్యాధిపతి కలిసి ఉంటారో, లేదు తృతీయాధిపతి భాగ్యాధిపతి ఇద్దరూ కూడా పరస్పరం చూసుకుంటారో, అంటే తృతీయాధిపతి దృష్టి భాగ్యాధిపతి మీద, భాగ్యాధిపతి దృష్టి తృతీయాధిపతి మీద పడిందో, పరస్పరం చూసుకుంటారో వాళ్ళకి ధనానికి ఎటువంటి లోటు ఉండదు అని ఖచ్చితంగా చెప్పచ్చు. వీళ్ళు లక్ష్మీ యోగం కలుగుతుంది వీళ్ళకి. లక్ష్మీ యోగ జాతకులుగా చెప్పుకుంటాం వీళ్ళని. వీళ్ళు లక్ష్మీ యోగ జాతకులు. ఫస్ట్ ఏం చెప్పానండి, మీ యొక్క తృతీయాధిపతి మీ యొక్క భాగ్యాధిపతి కలిసి ఉండాలి, లేదా మీ తృతీయాధిపతి భాగ్యాధిపతులు ఇద్దరు కూడా పరస్పరం చూసుకోవాలి. ఇంతే. ఇది ఫస్ట్ పాయింట్, పక్కన పెట్టేయండి. నెక్స్ట్, మీ యొక్క చతుర్థాధిపతి మీ యొక్క భాగ్యాధిపతి, మీ యొక్క చతుర్థాధిపతి మీ యొక్క భాగ్యాధిపతి పరస్పరం చూసుకుంటున్నా, లేదు మీ చతుర్థాధిపతి భాగ్యాధిపతులు కలిసి ఉన్నా వీళ్ళకు కూడా అంతే లక్ష్మీ యోగం కలుగుతుంది. దీన్ని అనంత లక్ష్మీ యోగంగా కూడా చెప్పుకోండి. మీరు ఏదైనా పేర్లు పెట్టుకోండి, మంచి లక్ష్మీ యోగం కలుగుతుంది. చతుర్థాధిపతి భాగ్యాధిపతులు కలిసి ఉండడం అనేది చాలా అదృష్టము.
చాలా చాలా అదృష్టం ఇది. కేంద్రాధిపతి కోణాధిపతి కూడా, పైగా రీసెంట్గా కూడా చెప్పుకున్నాం కోణాధిపతి కేంద్రాధిపతి కలిస్తే ఎలా ఉంటుంది అన్నది. అర్థమైందండి? కాబట్టి వాళ్ళు కలిసి ఉన్నా పరస్పరం చూసుకుంటున్న లక్ష్మీ యోగము. తర్వాత మీ యొక్క చతుర్థాధిపతి మీ యొక్క పంచమాధిపతి కలిసి ఉన్న మీ చతుర్థాధిపతి మీ యొక్క పంచమాధిపతి పరస్పరం చూసుకుంటున్న దీన్ని కూడా లక్ష్మీ యోగంగా చెప్పుకుంటాం. దీనికి ఒక పేరుందండి, ముద్రయోగము అని చెప్పి. ఇది కూడా ఒక లక్ష్మీ యోగమే. ఒక కేంద్రాధిపతి ఒక కోణాధిపతి. అర్థమైందండి? ఇలా ఎవరికైతే చతుర్థాధిపతి పంచమాధిపతి కలిసి ఉన్నా, చతుర్థాధిపతి పంచమాధిపతి పరస్పరం చూసుకుంటున్నా ఈ యోగం కలుగుతుంది. ఎటువంటి ఢోకా లేదు ఇందులో. అర్థమైందండి? ఇప్పుడు మీ యొక్క తృతీయాధిపతి చతుర్థాధిపతి, మీ తృతీయాధిపతి భాగ్యాధిపతి కలిసి ఉన్నారు, దాన్ని చతుర్థాధిపతి చూస్తున్నాడు, అది కూడా మంచి యోగమే. మీ చతుర్థాధిపతి పంచమాధిపతి కలిసి ఉండి మీ భాగ్యాధిపతిని చూస్తున్నారు, వాళ్ళు పరస్పరం చూసుకుంటున్నారు, అది కూడా చాలా మంచిదే. చతుర్థాధిపతి మీ యొక్క భాగ్యాధిపతి కలిసి ఉన్నారు, పంచమాధిపతి చూస్తున్నాడు, పరస్పరం చూసుకుంటున్నారు, అది కూడా చాలా మంచిది. ఇక్కడ ఎలా అయినా కలిసి ఉన్నామండి నలుగురిలో, కానీ వాళ్ళ పరస్పర దృష్టి, వాళ్ళ కలయిక చాలా అనుకూలమైన వాతావరణాన్ని ఇస్తుంది. వీళ్ళకి లక్ష్మీ యోగం ఖచ్చితంగా కలిగి తీరుతుంది అని చెప్పచ్చు. ఇందులో ఎటువంటి సందేహము లేదు. అర్థమైందండి? ఇప్పుడు ఇది ఫస్ట్ పాయింట్ చెప్పేసుకున్నాం. ఇప్పుడు రెండో దాంట్లోకి వెళ్దాం. అదేంటి అంటే కనుక మీ చతుర్థాధిపతి పంచమాధిపతి కలిసి ఉన్నారండి ఉదాహరణకి, అది ఖచ్చితంగా కలిసి ఉన్న స్థానము లగ్నాత్తు ఖచ్చితంగా మీకు ధనస్థానం కానీ, పంచమ స్థానం కానీ, భాగ్యస్థానం కానీ, లాభస్థానం కానీ అయ్యుండాలి. ఏమవ్వాలండి? ధన పంచమ భాగ్య లాభస్థానాలు అయ్యుండాలి. ఇదొకటి నోట్ చేసుకోండి పాయింట్. మళ్ళీ ఇంకో ఉదాహరణ తీసుకోండి. మీ చతుర్థాధిపతి భాగ్యాధిపతులే కలిసి ఉన్నారు అనుకుందాం, కానీ కలిసి ఉన్న స్థానము, కలిసి ఉన్నటువంటి స్థానంలో కలిసి ఉంటారు కదా, అది లగ్నాత ఏ స్థానం వల్ల తెలుసా అండి? ధన పంచమ భాగ్య లాభస్థానాలు అవ్వాలి. అర్థమైందండి ఇక్కడ మీకు చెప్పిన పాయింట్. ఖచ్చితంగా ధన పంచమ భాగ్య లాభస్థానాలు అయ్యుండాలి. ఇలా కలిసి ఉన్నప్పుడు లగ్నాతో ఎట్టి పరిస్థితుల్లో దుస్థానాలు అవ్వకూడదు. ఇది మెయిన్ నోటెడ్ పాయింట్.
ఇలా చతుర్థ భాగ్యాధిపతి, చతుర్థ పంచమాధిపతి లేదా తృతీయ భాగ్యాధిపతులు ఇలా కలిసి ఉన్నప్పుడు ఇవి ఆ స్థానము ఎట్టి పరిస్థితుల్లో దుస్థానం అవ్వకూడదు. అంటే షష్టమ అష్టమ వ్యయస్థానాలు అవ్వకూడదు. ఇదొకటి గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. తర్వాత ఇక్కడ అవి ఉండడం ఓకే, అవి ఉన్న నక్షత్రాలు కూడా చూసుకోవాలి ఇక్కడ మనం. ఉదాహరణకి చతుర్థ పంచమ స్థానాలని అధిపతులను తీసుకోండి. చతుర్థాధిపతి, పంచమాధిపతి వాళ్ళు వాళ్ళ యొక్క మిత్ర నక్షత్రాల్లో ఉండాలి. ఒక రాశిలో ఉన్నప్పుడు మిత్ర నక్షత్రాల్లో ఉండడం కూడా చాలా చాలా ఇంపార్టెంటు. అర్థమైందండి? మిత్ర నక్షత్రాల్లో ఉన్నప్పుడు ఉండే ఫలితాలు శత్రు నక్షత్రాల్లో ఉన్నప్పుడు ఉండవు. ఇది ఒకటి. ఆ మిత్ర నక్షత్రాలు, ఆ మిత్ర నక్షత్రాధిపతులు నైసర్గిక పాపగ్రహాలైతే అది 100% రిజల్ట్ని ఇస్తుంది. ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వద్దు. మొట్టమొదటిగా మీరు ఒక రెండు అధిపతులను తీసుకోండి. చతుర్థ పంచమాధిపతో లేదా చతుర్థాధిపతి భాగ్యాధిపతిని తీసుకోండి. వాళ్ళు పరస్పరం చూసుకుంటున్నారు అనుకుందాం. ఎవరినైనా తీసుకోండి, ఇందులో పరస్పరం చూసుకుంటున్నారు. వాళ్ళు ఒక రాశిలో ఒక నక్షత్రంలో ఉండాలి కదా, అది ఈ అధిపతికి మిత్ర నక్షత్రం అవ్వాలి. ఆ నక్షత్రాధిపతి ఏదైతే ఒక నక్షత్రంలో ఉన్నారో ఆ నక్షత్రాధిపతి నైసర్గిక పాపగ్రహం అయితే ఇంకా చాలా మంచిది. మిత్రగ్రహాలు నైసర్గిక పాపగ్రహాలు ఎందుకు ఉండవు? అంతే కదా. ఉదాహరణకి ఇంకా అర్థమయ్యేలా చెప్తాను. చతుర్థాధిపతి మీకు చంద్రుడే అనుకుందాం. మిత్ర నక్షత్రంలోనే పడాలి అనుకున్నాం, మిత్రరాశిలో మిత్ర నక్షత్రంలో పడాలి అనుకున్నాం. చంద్రుడి యొక్క మిత్ర నక్షత్రాలు ఏంటి, మిత్రవర్గ గ్రహాలు ఏంటి ఫస్ట్ చూసుకోండి. చంద్రుడు గురువర్గ్రహం, అంటే గురువు, కుజుడు, రవి, చంద్రుడు కదా. ఇప్పుడు చంద్రుడు చతుర్థాధిపతి అయ్యాడు. ఆయన అయ్యి కుజ నక్షత్రంలో పడ్డా, రవి నక్షత్రంలో పడ్డా, రెండు మిత్రవర్గ్రహాలే కదా చంద్రుడికి, అంతే కదా. అవి నైసర్గిక పాపగ్రహాలు అయ్యాయి. అది ఇంకా మంచిది. మీ భాగ్యాధిపతిని కూడా తీసుకోండి. అలాగే మీ భాగ్యాధిపతి కూడా మిత్ర నక్షత్రంలో ఉండాలి. ఆ నక్షత్రాధిపతి నైసర్గిక పాపగ్రహం అయితే చాలా మంచిది. మరి నైసర్గిక శుభగ్రహం అవ్వకూడదండి, బ్రహ్మాండంగా అవ్వచ్చు, ఎప్పుడు ఫస్ట్ క్లాస్ జాతకమే నైసర్గిక శుభగ్రహం అయితే. కానీ నైసర్గిక పాపగ్రహం తీసుకున్నప్పుడు ఎలా అంటే వీళ్ళకి సక్సెస్ రేట్ చాలా బాగుంటుందండి. ఎలా ఉంటుంది అంటే పొద్దున్నే క్యారేజీ పట్టుకుని ఉద్యోగానికి వెళ్ళి సాయంత్రానికి వచ్చి పని పూర్తి చేసుకునేటట్టు ఉండదు.
వీళ్ళు ఏదో ఒకటి సాధించాలి, మనం అంటే ఏంటో ఒక గుర్తింపు ఉండాలి సమాజంలో. నైసర్గిక పాపగ్రహాలు అయితే ఆ నక్షత్రాలు, శుభగ్రహాలు అనుకోండి వాళ్ళ పొజిషన్ చాలా బాగుంటుంది, ఉద్యోగం చాలా పెద్ద పొజిషన్లో ఉంటారు. కానీ వాళ్ళది ఏంటంటే క్యారేజీ కట్టుకోవడం, ఆఫీస్కి వెళ్ళడం, పని చూసుకోవడం, సాయంత్రానికి ఇంటికి వచ్చేయడం. ఎన్ని రూపాయలు సంపాదిస్తున్నా అది వాళ్ళకి అలవాటు అనమాట. కొన్ని కోట్ల రూపాయలు సంపాదించినా సరే వాళ్ళు తెగించి వాళ్ళ గుర్తింపు కోసమో లేకపోతే 10 మందికి ఉపాధి కల్పించాలని కోసం దాని వాళ్ళు ఏమి వాళ్ళ ఒక లిమిట్ గీత ఉంటుంది, ఆ గీత దాటి రారు. అర్థమైందా మీకు? ఇప్పుడు మంచి మంచి పెద్ద పెద్ద పొజిషన్లో ఉంటారండి వాళ్ళు, కోట్ల రూపాయలు సంపాదిస్తూ ఉంటారు, వాళ్ళ ప్యాకేజీలు కూడా కోట్లలో ఉంటాయి. వాళ్ళు ఒక కంపెనీ పెట్టచ్చు కానీ పెట్టరు. అదే ఇలాంటి వాళ్ళు. కొంతమంది ఉంటారు కోట్లలో సంపాదిస్తారు, కానీ వీళ్ళ ఆలోచన ఎలా ఉంటుందంటే మనమే ఒక 10 మందికి ఉపాధి కల్పించవచ్చు కదా, మనమే ఒక యజమానిగా ఉండి 10 మందికి ఉపాధి ఇవ్వచ్చు కదా, ఒకళ్ళ కింద మనమే ఎందుకు పని చేయాలి, ఇలాంటి ఆలోచనలన్నీ కూడా రన్ అవుతాయి. ఎప్పుడు మీ యొక్క చతుర్థాధిపతి పంచమాధిపతో లేదా చతుర్థాధిపతి భాగ్యాధిపతిలో వాటి యొక్క మిత్ర నక్షత్రాల్లో ఉండి ఆ నక్షత్రాధిపతులు నైసర్గిక పాపగ్రహాలైనప్పుడు వాళ్ళిద్దరూ పరస్పరం చూసుకుంటున్నా కలిసి ఉన్నా, ఇప్పుడు ఒకే నక్షత్రంలో కలిసి ఉండనివ్వండి, అది నైసర్గిక పాపగ్రహం అవ్వాలి అంతే. అప్పుడు వాళ్ళ ఆలోచనలు ఇలా ఉంటాయి, ఎస్ మనం ఇలా ఒకళ్ళ కింద ఉండిపోకూడదు, మనం కూడా ఒకటి స్థాపించాలి, మనం ఒక 10 మందికి ఉపాధి కలిగించాలి, కల్పిద్దాం, మనం అంటే ఏంటో ప్రూవ్ చేసుకుందాం, ఇలాంటివన్నీ ఉంటాయి వాళ్ళకి. అంతేగాని రొటీన్ డ్యూటీలు వీళ్ళకి నచ్చవు. ఎంత డబ్బు వస్తున్నా రొటీన్ డ్యూటీల వైపు వీళ్ళు వెళ్ళరుగాక వెళ్ళరు. క్లియర్ అయిపోయింది ఇంక మీ పాయింట్. కానీ ఇద్దరికీ ధనయోగాలు ఉంటాయి, ఇక్కడ గమనించుకోండి. నైసర్గిక శుభగ్రహమైనా ఉంటుంది, నైసర్గిక పాపగ్రహమైనా ఉంటుంది. అవి గ్రహాలను బట్టి అధిపతులను బట్టి వాటి యొక్క క్వాలిటీస్ మారతాయి. అర్థమైందా? ఇక ఎవరి జాతకంలో అయితే ఇప్పుడు నేను చెప్పినట్టుగా తృతీయాధిపతి భాగ్యాధిపతి కలిసి ఉన్నా చూసుకుంటున్నా, చతుర్థాధిపతి భాగ్యాధిపతి కలిసి ఉన్నా చూసుకుంటున్నా, మీ యొక్క పంచమాధిపతి చతుర్థాధిపతి కలిసి ఉన్నా పరస్పరం చూసుకుంటున్నా ఇబ్బందులు కలుగుతున్నాయో, సాధారణంగా ఇబ్బందులు ఉండవు, మరి ఇబ్బందులు కలుగుతున్నాయో అలాంటి జాతకులు ఖచ్చితంగా చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే మరి వాళ్ళ కర్మఫలం వాళ్ళు అనుభవించాలి కదా, అందుకే ఇబ్బందులు ఉంటాయి కొంతమందికి. ఎవరికైతే ఇబ్బందులు ఉంటున్నాయో లేదా అవి కలిసి ఉండి దుస్థానాల్లో పడ్డారో, దుస్థానాల్లో పడినప్పుడు ఖచ్చితంగా ఇబ్బందులు ఉంటాయి. దుస్థానాల్లో పడకూడదు, దుస్థానాల్లో పడ్డారు అలాంటి జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ఇది చాలా మంచి పరిహారం అండి, చేసుకోండి, చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. మీరు ప్రతి గురువారము కూడా ఒక దక్షిణామూర్తి ఫోటోని తీసుకోవాలండి. దక్షిణామూర్తి స్వామివారి ఫోటో ఒకటి తీసుకుని ఇంట్లోనే మీరు చేయాల్సింది, ఆ ఫోటోకి పసుపు రంగు పూలమాలను వేసి బియ్యపిండితో 2 ప్రమిదలు చేసి అందులో నెయ్యి పోసి 3 3 ఒత్తులు వేసి దీపారాధన చేసి దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదువుకుని మీరు ఈ ఉడకబెట్టిన శనగలు అంటాను చూసారా, శనగలు ఉంటాయి కదా, తాలింపు వేసి అవి నైవేద్యంగా సమర్పించి మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా స్వీకరించాలి. ఈ ప్రసాదం బయట వాళ్ళకి ఇచ్చినా పర్వాలేదు. ఇలా ప్రతి గురువారము చెయ్యాలి. మరి ఎన్ని గురువారాలు చెయ్యాలండి ఇలా అంటే, ఇలా మీరు 11 గురువారాలు చెయ్యాలి. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు ఏదైతే నెగిటివిటీ ఉందో అధిపతుల వలన ఆ నెగిటివిటీ తగ్గుముఖం పట్టి మీకు మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.